హెబ్రీ పన్నెండవ అధ్యాయము పద్నాలుగు నుండి పదిహేడవ వచనం వరకు చదువుకున్నాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవరును ప్రభువును చూడడు. అందరూ కూడా సమాధానము కలిగి ఉండాలి. అసమాధానం అనేది అపవిత్రతకు కారణమవుతుంది. మనుషులతో కానీ దేవునితో కానీ ఎప్పుడూ కూడా సమాధానంగా ఉండాలి. ఇక్కడ మనం కింద చూసినప్పుడు ఆయన ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ అపోస్తలుడైన పౌలు రాస్తాడు. మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనను మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోదురేమో అనియు, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇక్కడ ఏశావు యాకోబులు వారిద్దరూ కూడా సొంత అన్నదమ్ములు, వారు సమాధానంగా ఉండాలి. అయితే ఇక్కడ ఏశావు తన జ్యేష్ఠత్వపు హక్కును ఒక పూట కూటి కొరకు అమ్మేసుకున్నాడు. అప్పుడు అజ్ఞానంగా ప్రవర్తించాడు, అమాయకంగా ప్రవర్తించాడు, భక్తిహీనుడిగా ప్రవర్తించాడు, దాని విలువను ఎరగని వాడుగా ఉంటూ వచ్చాడు. ఎప్పుడైతే తన అన్నకి తాను ఆ కూర తీసుకుని అమ్మేశాడో, ఎర్రని కూర యాకోబు ద్వారా తీసుకుని అమ్మివేశాడో, తర్వాత ఆ కారణం చేత తానే వెళ్ళి తండ్రి యొక్క ఆశీర్వాదాలని తాను బలవంతంగా తండ్రి యొద్ద నుంచి ఆయన తీసుకున్నప్పుడు, ఇక్కడ ఎందుకంటే ఏశావు యొక్క పొరపాటు కూడా ఉందన్నమాట. సరే, దాంతో నాకు పనేముంది, నాకు చచ్చిపోతున్నాను, ఈ చనిపోయేటప్పుడు నాకు ఇంక జ్యేష్ఠత్వ హక్కు అవన్నీ ఎందుకని నిరీక్షణ లేనివాడుగా హోప్లెస్గా మాట్లాడుతూ వచ్చాడు. మాట్లాడి చివరికి ఇచ్చేసానని చెప్పాడు. ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇంత బాధ ఎందుకు అంటే గ్రహింపు వచ్చిందన్నమాట. మానవ జీవితంలో ఇవే జరుగుతూ ఉంటాయి. అనేకమైన పొరపాట్లు చేసి సమాధానాన్ని కోల్పోతూ ఉంటాం. అనేక సార్లు దుఃఖానికి గురైపోతూ ఉంటాం. శాశ్వత నష్టాలను తెచ్చుకునే వారుగా ఉంటాం. ఈయన కూడా ఏశావు శాశ్వత నష్టాన్ని తెచ్చుకున్నాడు. అంత మాత్రమే కాకుండా ఆ గ్రహింపు వచ్చింది కనుక వెంటనే ఇంకా విడిచిపెట్టలేకపోయాడు.
వెంటనే పగ పెట్టుకున్నాడు. తన తమ్ముడైన యాకోబు మీద పగ పెట్టుకున్నాడు. నేను చంపి తీరుతాను అని పగ పెట్టుకున్నాడు. కారణం చేత తల్లిదండ్రులు ఇద్దరు కూడా లాబాను మేనమామ దగ్గరికి తన్ని పారిపోమని పంపించేశారు. అక్కడ ఇరవై ఏడు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉన్న తర్వాత దేవుడు తనకు అక్కడ ట్రైనింగ్ ఇచ్చాడు. తిరిగి ఇరవై సంవత్సరాల తర్వాత వెనక్కి తీసుకొచ్చాడు. దేవుడు వాగ్దానం చేశాడు, తిరిగి ఈ దేశానికి నేను తీసుకొస్తాను. అలాగే తీసుకొచ్చాడు. ఈ వచ్చి రాకముందే దేవుని సేవ చేయాలంటే బేతేలుకి వెళ్ళాలి, బలిపీఠం కట్టాలి అంటే అక్కడ సమాధానం అనేది ఉండాలి. ఎందుకంటే అన్నతో సమాధానం లేదు. వెంటనే సమాధానం కొరకు ఏం చేశాడంటే బహుమానాలు ఇచ్చి ఆ సొంత తలంపులతో ఇచ్చి, ఆదికాండం ముప్పై రెండో అధ్యాయంలో ఉంటుంది, మనందరికీ తెలిసిందే, బహుమానాలు ఇచ్చి పంపిస్తాడనమాట. చూడండి ఒక మాట, ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం మొదటి వచనం చదవమ్మా, మొదటి రెండు మూడు వచనాలు
యాకోబు తన త్రోవను వెళ్ళుచుండగా దేవదూతలు అతనిని ఎదుర్కొనిరి. యాకోబు వారిని చూచి ఇది దేవుని సేన అని చెప్పి ఆ చోటికి మహనయీము అని పేరు పెట్టెను.
చదువు.
యాకోబు ఎదోము దేశమున అనగా శేయీరు దేశముననున్న తన సహోదరుడైన ఏశావు నొద్దకు దూతలను తనకు ముందుగా పంపి, మీరు నా ప్రభువైన ఏశావుతో ఇంతవరకు నేను లాబాను నొద్ద నివసించి ఉంటిని, నాకు పశువులు గాడిదలు మందలు దాసదాసి జనములు కలరు, నీ కటాక్షము నా నాయందు కలుగునట్లుగా నా ప్రభువునకిది తెలియజేయనంపితినని నీ సేవకుడైన యాకోబు అనునని చెప్పుడని వారికి ఆజ్ఞాపించెను.
చాలండి. ఇక్కడ ఏశావు, తన అన్నైన ఏశావు యొక్క కోపము పగ ఎంత తీవ్రంగా ఉందో అంతగా తను ఏం చేస్తున్నాడంటే మాటల్లోనూ చేతల్లోనూ కూడా తగ్గించుకుంటున్నాడు. నా ప్రభు అయినా ఎంత మృదువుగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆ కోపంని తప్పించుకోవాలని, తనతో సమాధానపడాలని, అప్పుడే నేను దేవుని సేవ చేయగలుగుతానని, అప్పుడే దేవునితో నేను సమాధానంగా ఉండగలుగుతానని ఆ గ్రహింపు యాకోబుకు వచ్చింది. సో పంపిన వెంటనే బహుమానాలు ఇచ్చి పంపాడు. తర్వాత ఆయన్ని ప్రభు అని మెచ్చుకుంటున్నాడు, ఏదేదో చేస్తున్నాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఆయన ఎక్కడా కూడా సమాధానం పడినవాడుగా లేడు, తగ్గించుకున్నవాడుగా లేడు ఏశావు. వెంటనే నాలుగు వందల మందితో కత్తులు బుదియలు పట్టుకుని, కత్తులు లేవు కానీ కర్రలు గిర్రలు పట్టుకుని బయలుదేరాడు. కోపంతోనే బయలుదేరాడు, చంపేయాలనే బయలుదేరాడు. తర్వాత ఆ సమాచారం వచ్చిన వెంటనే భయపడి నెక్స్ట్ దేవుని దగ్గరికి వచ్చాడు. దేవుని దగ్గరికి రావటం అంటే ప్రార్థన. వచ్చి అక్కడ ప్రార్థన మొదలుపెట్టాడు. దేవా, నేను ఎటువంటి వాడిని, నేను ఒట్టి చే ఒట్టి చేతులతో నేను ఆ యొర్దాను దాటాను, చేతి కర్రతోనే దాటాను, ఏమి లేని వాడిని, అటువంటి వాడిని రెండు గుంపులుగా చేసి నన్ను ఆశీర్వదించి తీసుకొచ్చావు. అయితే ఇప్పుడు నాకు సమాధానం లేదు, నా అన్న నా మీద పగబట్టాడు, ఇప్పుడు వచ్చి నన్ను చంపేస్తాడు, తల్లి పిల్లను పిల్లల్ని కూడా చంపేస్తాడు, ఇంత భయంకరమైన పరిస్థితి ఉంది. నేను తిరిగి వచ్చి తీసుకొచ్చిన తర్వాత ఈ బండను, ఈ రాయిని నేను దేవుని మందిరంగా బెతేలుగా నేను నిలబెడతానని చెప్పాను. అయితే ఇప్పుడు అది ఎంతో ఆటంకకరంగా భయంకరంగా ఉందన్నట్టుగా ఎంతో తీవ్ర స్థితిలో, అంటే పట్టు పట్టుదలతో ప్రార్థన చేయనుంది. ఇంకో మాట ఏంటంటే ప్రే ఫర్వెంట్లీ అంటాడు. చూడండి ఒక మాట, హెబ్రీలుగా హెబ్రీ కాదు, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పన్నెండో అధ్యాయము పద్నాలుగు వచనం చదవండి.
మిమ్మును హింసించు వారిని దీవించుడి, దీవించుడి గాని శపించవద్దు.
తర్వాత
సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చు వారితో ఏడువుడి. ఒకనితోనొకడు మనస్సు కలి కలిసి ఉండుడి. హెచ్చువాటి యందు మనస్సుంచక తగ్గువాటి యందు ఆసక్తులై ఉండుడి. మీకు మీరే బుద్ధిమంతులని అనుకొనవద్దు.
అది కాదమ్మా, చూడండి పన్నెండవ వచనంలో
నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి.
ఇక్కడ ఇంగ్లీష్లో ఫెర్వెంట్ అని ఉంటుంది, ఇక్కడ పట్టు పట్టుదల కలిగి ప్రార్థన చేశారు. అంటే ఫెర్వెంట్ అంటే చాలా తీవ్రంగా, చాలా తీవ్రంగా కంపల్సరీ ఇప్పుడు దేవుడు నా మనవి ఆలకించాలి, నన్ను భయంకరుడైన ఉగ్రుడై వస్తున్న వాని కోపం నుంచి నన్ను తప్పించాలి, అప్పుడు ఆయనతో నేను సమాధానపడాలి, దేవుని సేవించాలి అని ఇప్పుడు ఇటువంటి ఇరకాటంలో ఇరుకుపోయాడు అన్నమాట. మనం దేవునితో మనుషులతో సమాధానం ఉన్నా లేకపోయినా పెద్ద పట్టించుకోని చాలామంది ఏదో వస్తారు బలలో, మాతో ఏమున్నప్పటికీ కూడా ఇంట్లో అసమాధానం ఉన్నా, బయట అసమాధానంగా ఉన్నా, ఎక్కడ అసమాధానం ఉన్నా ఇక ఈ భక్తి ఇది అంగీకరింపబడుతుందా లేదా అనేది ఆలోచించాం. కానీ ఎన్ని హెచ్చరికలు చేసినా ఈ వాక్యాలు విన్నప్పటికీ కూడా చాలామంది, మీ అందరి గురించి నేను చెప్పట్లేదు, చాలామంది అంత లీనియన్స్ అయిపోయింది అనమాట. తీసుకుని బలలో పాలు పొందుతూ ఉంటారు, సమాధాన పడరు, ఆ విధంగా నడుస్తూ ఉంటుంది. లేకపోతే దేవుని సేవ చేసేటప్పుడు కూడా అయోగ్యమైన సేవ మనం చేయకూడదు, యోగ్యమైన సేవ సమాధానంతోనే చేయాలి. సంఘాల్లో కూడా అసమాధానాన్ని క్రియేట్ చేస్తారు, గ్రూపులు అయిపోతారు.
ఆ గ్రూపు ఈ గ్రూపు, ఈ గ్రూప్ అంటే వాళ్ళకి పడదు, ఆ గ్రూప్ అంటే వీళ్ళకి పడదు. ఒక గ్రూపు పరిచర్య చేస్తే ఇంకో గ్రూపుకి ఈర్ష్య, ఇంకో గ్రూప్ చేస్తే ఇంకో గ్రూపుకి ఈర్ష్య. ఇలాగా సంఘాలన్నింటినీ కూడా ఈ సంఘర్షణ ఎక్కువైపోయింది. ఏశావుకి యాకోబుకి మధ్యలో ఉన్న ఎటువంటి సంఘర్షణ ఉందో ఇటువంటి సంఘర్షణతో చేస్తూనే ఈ సంఘర్షణ మళ్ళీ సేవ కూడా చేస్తున్నారు. అది ఎట్లా సాధ్యమవుతుంది? సాధ్యం కాదు. ఇది సంఘ నాయకత్వం కూడా గ్రహించట్లేదు. కాబట్టి నేను నాయకుడిని అవ్వాలి, ఎడ్డు ఎడ్డమో తెడ్డమో, కొట్టో తిట్టో ఏదో రకంగా నేను నాయకుడిని కావాలి అని చూస్తున్నారు. కానీ ఆ నాయకత్వం ఎవరికి దొరుకుతుంది? ఆ నాయకుల సంగతి ఏంటంటే మీలో ముఖ్యమైన వాడు ఏం కావాలంటే అందరికీ దాసుడు కావాలి, దీన మనసు కలిగి ఉండాలి. నేను దీన మనసు కలిగిన వాడును, సాత్వికుడును దీన మనసు కలిగి కలిగిన వాడు అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు దాసుని స్వరూపం ధరించాడు. ఆయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి. కాబట్టి సేవా విధానం ఆత్మీయంగా కొత్త నిబంధనలో ఈ పద్ధతిలో ఉంటే, కొత్త నిబంధన సంఘాలని చెప్పుకుంటూ అటువంటి సమాధానములైన పరిచర్య చాలామంది చేస్తున్నారు. ఈవెన్ మనలో కూడా చిన్న చిన్న ద్వేషాలు, దురుద్దేశాలు ఇవన్నీ కూడా లేకుండా చూసుకోవాలి. ఇళ్లలో కూడా కొన్నిసార్లు ఈ కాపురాలు చేసేటప్పుడు భార్యాభర్తల మధ్యన, ఇరుగు పొరుగు వారితోనూ, వీరితోనూ, వారితోనూ, బంధువులతోనూ సమస్యలు వస్తూనే ఉంటాయి. అవన్నీ లేకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకసారి నేను ఒక మా సీనియర్ సేవకుడికి నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక కంప్లైంట్ ఇచ్చాను. పలానా బ్రదరు రెండు వేలు అప్పు తీసుకున్నాడు, మళ్ళీ ఇస్తానని సంఘంలో మందిరంలో ఆయన చాలా కాలం అయింది ఇవ్వట్లేదు అని చెప్పాను. నా మెచ్యూరిటీ అంత ఉందన్నమాట అప్పుడు. అయితే పోన్లే రాజు, let's buy piece, ఆ రెండు వేలు తీసుకొని ఏం కాదు don't ask అని చెప్పాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను సామాన్యంగా ఎవరికైనా ఇచ్చిన వేలు వేలు ఇచ్చిన నేను మళ్ళీ అడగను ఎవరిని. కాబట్టి ఆ పరిస్థితిలో ఉంది. ఇప్పుడు కూడా నాకు అవుట్ స్టాండింగ్ ఉంది బిలీవర్స్లోనే దగ్గర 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 లక్ష లక్ష దాకా ఉంది, లక్ష పైన ఉంది. అంటే వేరే వాళ్ళు కాదండి, అంటే కొద్దిగా స్టూడెంట్స్కి వాళ్ళకి ఇచ్చాను అనమాట, లేకపోతే ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వాళ్ళకి ఇచ్చాను అనమాట. అట్లా ఉంటాయి అన్నమాట. నా అంతటి నేను కాదు ఇచ్చి ఇచ్చి ఇచ్చినవి కూడా కొన్ని ఉంటాయి. అవి ఏదైనప్పటికీ కూడా వారు బాగుపడాలనే ఉద్దేశం. మొదట్లో కూడా కొన్నిసార్లు పేరెంట్స్ ఊర్లో ఉన్నప్పుడు, పిల్లలు ఇక్కడ ఉన్నప్పుడు వారికి ఫీజు కట్టలేని పరిస్థితుల్లో వెంటనే వారు తల్లిదండ్రులు ఆందోళన చెందకుండా అవన్నీ కూడా చేయటం జరిగింది. నమ్మకంగా ఉంటారు, ఇచ్చేస్తూ ఉంటారు కొంతమంది. కొంతమంది ఇవ్వరు అన్నమాట. మేలు పొందిన తర్వాత ఏం చేస్తారంటే అట్లాగే ఉంటారు. అయితే ఇవ్వాలని కాదు, వాళ్ళు మేలు పొందారు లేదా స్థిరపడాలి లేదనేది. ఒకవేళ ఇవ్వకపోతే ఏంటంటే వాళ్ళు అపనమ్మకస్తులు అవుతారు దేవుని దృష్టిలో. అది ఎప్పుడు కూడా వారిని హాంట్ చేస్తుంది, ఎప్పుడు కూడా వారిని బాధ పెడుతూనే ఉంటుంది అన్నమాట. తప్పు చేసిన వాళ్ళకి బాధ ఎక్కువ ఉంటుంది. ఈయన కూడా అదే హాంటింగ్ పరిస్థితిలో ఉన్నాడు. ఎవరు? యాకోబు. ఒక రకంగా ఏమో తనేమో ఏశావు తప్పు ఉంది, తను అమ్మేసుకున్నాడు అప్పుడు కూర కొరకు. తర్వాత అమ్మేసుకున్న అంటే కొనవాడితే హక్కు ఉంటుంది కనుక ఆ విధంగా చేసి ఈ దినమేమో చంపేస్తాను, నరికేస్తాను, పొడి చేస్తాను, ఇదేదని చేసి అసమాధానంగా ఉన్నాడు. ఆ సమయంలో దేవుడే తను ఏం చేశాడంటే ముందు యాకోబుని విరగొట్టాడు. ఎప్పుడైతే యాకోబు తుంటి విరిగిందో, విరిగిన తర్వాత అన్న వచ్చాడు. ముప్పై మూడో అధ్యాయంలో ఇద్దరు కూడా సమాధానపడ్డారు. నాలుగో వచనంలో ఏశావు వచ్చి యాకోబు మెడ మీద పడి ఏడ్చి, అప్పుడు సహోదర ప్రేమ అనేది వచ్చింది, సమాధానం అని వచ్చింది, పూర్తిగా క్షమించాడు. అప్పుడు యాకోబు కూడా కొంత బహుమానం ఇచ్చి ఆ బహుమానాన్ని కూడా స్వీకరించి వెళ్ళిపోయాడు అన్నమాట. సో ఇది అద్భుతమైన కార్యం, సమాధాన పట్టు. దేవుడే సమాధానం లేకుండా దేవుని సేవ చేయలేరని, బేతేలుకి వెళ్ళి బేతేలులో బలి అర్పించలేరని ఆ విధంగా సిద్ధపడ్డాడు. తర్వాత తన ఇంటి వారిని కూడా పరిశుద్ధపరుచుకుని, భార్యా పిల్లల్ని పరిశుద్ధపరుచుకుని తాను మందిరానికి వెళ్ళాడు. వారికి ఉన్న పోగులు బీగులు అన్ని ఆచారాలు అవన్నిటినీ కూడా వారందరూ విడిచిపెట్టి తమ తాము శుచి చేసుకుని పరిశుద్ధపరుచుకుని వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఆ రీతిగా మనం కూడా ప్రార్థన చేసినప్పుడు దేవుని బిడ్డలుగా ఈ జీవితంలో కొనసాగేటప్పుడు ఎంతకాలంగా మనం అసమాధానంగా ఉంటామో ఈ పరిస్థితులన్నీ కూడా మనం సేవ చేయటానికి అర్హులుగా పెట్టదు. ఈవెన్ ప్రార్థన కూడా అది ఫలించేదిగా ఉండదు అనమాట. అందుకనే ఇవన్నీ ఆ స్టేజ్ దాటి రావాలి, ఆ సమాధానం. అందుకనే సమాధానం సరిగా లేని వారు ఇంకా పిల్లలు పసిపిల్లలుగానే ఉన్నారు. సమాధానపరచువారు వారు దేవుని కుమారులు అనబడతారు. కుమారత్వం అంటే కొద్దిగా ఎదిగిన స్థితిలో వస్తుంది అన్నమాట. అందుకనే మనం సమాధానంగా ఉండి ఇతరులను కూడా సమాధానపరిచే స్థితిలో మనం ఉండాలి. అలాగే తర్వాత ఏశావు సమాధానపడ్డాడు, కానీ తను అవన్నీ కూడా ఆశీర్వాదాలు అయితే కోల్పోతూ వచ్చాడు. దేవుని కృపను కూడా పొందలేకపోతూ వచ్చాడు. ఎందుకంటే అట్లా లక్ష్య పెట్టలేదు, దేవుడు తనకిచ్చిన ఆధిక్యతను లక్ష్య పెట్టలేదు. క్రీస్తు యేసులో దేవుడు మనకిచ్చిన ఈ ఆధిక్యతను, రక్షను, ఎందుకంటే ఏశావు ఏశావు తాను యుక్తిగా ఏ విధంగా తన అన్నకి చెందవలసింది తాను పొందాడో, ఇవన్నీ మన యుక్తి లేకుండానే యేసు ప్రభు తన ప్రాణం పెట్టి మన కళ్ళు తెరిచి విశ్వాసం ద్వారా మనకి ఆ యాకోబు యొక్క ఆశీర్వాదంలోకి, ఆ జ్యేష్ఠత్వపు హక్కులోకి మనం తీసుకొచ్చాడు. దేవుని ఆశీర్వాదాలు పొందేది, రెండవది దేవుని సేవ చేసే ఆధిక్యతే మనకు ఇచ్చాడు. కనుక మనం కృతజ్ఞత కలిగి బహు జాగ్రత్తగా ఈ సమాధానం కలిగి ముందుకు సాగాలి. అందుకనే కొంతమంది సహోదర సహోదరులు కూడా చెప్తూ ఉంటాం, వారి బంధువుల్లో కొంతమంది అన్యాయం చేసేవారు ఉంటారు, అక్రమంగా ఆస్తులు లాక్కునే వారు ఉంటారు. ఈవెన్ మా బంధువుల్లో కూడా ఉన్నారు. అయినప్పటికీ అవన్నీ పట్టించుకోం. ఆంటీ లాంటి వాళ్ళు కొంతమంది కొంతసేపు బాధపడినప్పటికీ వాళ్ళకి చెప్తాం. లేకపోతే మా శోభమ్మ లాంటి వాళ్ళు వాళ్ళకి కూడా చెప్తాం. వాళ్ళు కూడా ఎన్నో కోల్పోయారు, వదిలేసుకున్నారు. వాళ్ళకి ఆస్తి బాగుంది, వాళ్ళ సొంత జై జైకర్ అన్నలే, అన్నలు తమ్ముళ్ళు ఎవరు వాళ్ళే తా తమ్ముళ్ళు, వీళ్ళంతా సొంత తల్లే ఎంత అన్యాయం చేస్తారు. ఆయన కొద్దిగా అమాయకుడు కాబట్టి దాన్ని ఆధారం చేసుకుని అట్లా ఎంతో నష్టం చేశారు. ఇలాగా వాళ్ళని కోల్పోయారు. అయితే దేవుడు అది మనకి ఎప్పుడు కూడా తినడానికి తిండి, కట్టుకోవటానికి బట్ట తక్కువ చేయడు. మన పిల్లల్ని కూడా తాను వృద్ధి చేస్తాడు తప్పకుండా. అయితే వీటిని బట్టి మనం పగ లేకుండా, ద్వేషం లేకుండా మన సేవా జీవితము, యాజక ధర్మము ఆ విధంగా కొనసాగిపోయేలాగా మనం ముందుకు సాగేలాగా ఇవన్నీ కూడా ఆటంకం లేకుండా యాకోబు యొక్క అనుభవంలోనికి మనం రావాలి. తిరిగి సమాధానపడ్డాడు. ఎంత భయంకరమైన పరిస్థితి అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏశావు వదలడు. అటువంటి భయంకరమైన అసమాధానం కలిగిన ఆ వ్యక్తిని దేవుడు మార్చాడంటే ఎంత గొప్ప సంగతి. అందుకనే ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైన యెడల తన శత్రువులను మిత్రులుగా చేయును. సామెతలు పదహారు ఏడు ప్రకారం ఆ విధంగా జరిగాడు. అది సూత్రం అన్నమాట. కాబట్టి అలా మనం జాగ్రత్తగా ఉన్నాం. దేవుడు క్రీస్తు యేసులో మనకిచ్చిన ఆత్మీయ హక్కులన్నింటినీ కూడా భౌతిక విషయాల కొరకు వదులుకోకుండా జాగ్రత్తగా ఉన్నాం, అమ్ముకోకుండా జాగ్రత్తగా ఉన్నాం, తాకట్టు పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉన్నాం. ప్రార్థనలోకి వెళ్దాం.